न रे कोस वी డ్రైవర్ ప్రాణాలు పోతే లాండ్ విషయం చెప్తున్నా అన్నా ఏంటన్నా ఇది ఇస్తలేరు ఏం చేయాల వద్దంటారు పోలీసులే వద్దంటారు ఇంటికి వచ్చి కలుస్తానా ఏందన్నా ఇట్లా చేస్తున్నారు ఏంటన్నా కాదన్నా మీ పోలీస్ ఎట్లా అంత రైతు పెట్టానా ఎంత మంది వచ్చారానా సారీ సారీ ఏమంటారు గుడి నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే పోలీసులు పోలీసు వాళ్ళు వద్దని బిగించడం జరిగింది ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ మీరే చూసురు తప్పుంటే క్షమించండి మీరే నన్ను గెలిపించారు

ఉంది బయట కారు అద్దాలు వాళ్ళు కొడుతున్నారు సో పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్ చేసారు ఆగమాగం ఉన్నది మొత్తానికి పల్లె ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు ఎందుకు రైతు తప్పు సాధించిండు మీరు అట్లా చేయడం తప్పు సో మొత్తానికి ప్రశాంత్ అయితే బయటకు వచ్చిండు వాళ్ళ ప్రేమని పోలీసులు అయితే न कोसो न वठी मतिलबु कवरेशन

ఏందన్నా ఇట్లా చేస్తుందన్నా ని పోలీస్ స్టేషన్ అంత రైతు బిడ్డనా ఇంత మంది వచ్చిన సారీ సారీ ఏమంటున్నారు గురి నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే రాణిగా పోలీసు వాళ్ళు వద్దని బిగించడం జరిగింది ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ మీరే చూసురు మీ తప్పుంటే క్షమించండి మీరేనా గెలిపించారు